హలో అండి, welcome to Vijju life style. తెలుగువారు ఎంతో ఇష్టంగా తినే గుత్తి వంకాయ మసాలా కర్రీ ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా పావు కిలో వంకాయలను తీసుకోవాలి. తెల్ల వంకాయలైనా పర్వాలేదు, నల్ల వంకాయలైనా పర్వాలేదు. వంకాయలను తీసుకొని ఇలా 4 భాగాలుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేసుకొని ఒక 10 మినిట్స్ పాటు ఉంచాలి. ఈ వంకాయలో ఉన్న కారుదనం అనేది పోతుందనమాట ఈ సాల్ట్ వాటర్లో వేయడం వల్ల. నెక్స్ట్ ఒక పెద్ద సైజు ఉల్లిపాయను, మీడియం సైజు టమాటోను, 4 పచ్చిమిర్చిను తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని గ్రేవీకి సరిపడా పల్లీలను వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు. 2-3 జీడిపప్పులను కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, 2-3 ఎండుమిర్చిని వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో అల్లాన్ని, వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను, టమాటోను, 2 పచ్చిమిర్చిని, కొంచెం కొత్తిమీరను ఇందులోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని బాగా పేస్ట్లా కాకుండా కచ్చా పచ్చాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమంలో కారం వేసుకోవాలి. ఈ గుత్తి వంకాయ కర్రీలో కారం కొంచెం ఎక్కువే పడుతుంది. కారాన్ని, ఉప్పును, పసుపును యాడ్ చేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని కొంచెం సేపు పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసిన గుత్తి వంకాయలను నీటిలో నుంచి తీసి ప్లేట్లోకి వేసుకొని నీళ్లు లేకుండా ఈ ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా వంకాయలు డీప్ ఫ్రై చేసుకుని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో 4 పచ్చిమిరపకాయ ముక్కలను ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ను వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీలోకి మనం ముందుగా వేపుకొని పక్కన పెట్టుకున్న గుత్తి వంకాయలను యాడ్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకొని గుజ్జును తీసుకొని ఈ కర్రీలోకి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది ఆప్షనల్ అనమాట, వేయకపోయినా పర్వాలేదు. నార్మల్ వాటర్ వేసుకొని కుక్ చేసుకోవచ్చు. చింతపండు గుజ్జును వేసుకున్నాక మూత పెట్టుకుని 20 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ అన్నంలోకైనా బగారా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.